హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ అనమాట. ఇప్పుడైతే ముందైతే ఒక పక్క ఇడ్లీలు పెట్టేసుకొని, ఒక పక్క అయితే పల్లి చట్నీ చేస్తున్నాను. అనుకుంటాం కానీ బా పెద్ద టాస్క్ అండి ఇవన్నీ అసలుకి. రోజు మార్నింగ్ లేవ ఏదో ఒక టిఫిన్ అంటే ఓకే, కానీ మరి ఇడ్లీలు చేసినప్పుడు గిన్నెలు కూడా చాలా పడతాయి, అవునా కదా? తప్పకుండా అయితే నాకు కామెంట్ చేయండి. ముందుగా అయితే పల్లీలు కొంచెం లైట్గా వేయించుకొని రెండు పచ్చిమిర్చి వేసుకొని అందులో కొద్దిగా వెల్లిపాయలు, కొద్దిగా చింతపండు వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే ఇలానే చేస్తాను, మీరు కూడా ఒకసారి తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకో పక్క ఇదిగా నెక్స్ట్ దీన్ని మంచిగా మిక్సీ పట్టేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని అయితే పట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒకటి బాదం అనమాట. నైట్ నానబెట్టేసి ఉంచుకున్నాను. ఇప్పుడు బిట్టుకి, మా వారికి, నాకు తలా త్రీ త్రీ అయితే తింటాం మేము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఒక పక్కన ఇడ్లీలు అయితే పెట్టేసినప్పటికే సెవెన్ ట్వంటీ అయిపోయింది. ఇవాళ టైం ఇంకా లేట్ అయిపోయింది నాకు. నేను సెవెన్ టెన్ కల్లా టిఫిన్ రెడీ చేస్తే మా బిట్టు సెవెన్ ఫార్టీ కానుంచి తింటాం స్టార్ట్ చేస్తే కరెక్ట్గా పది నిమిషాలు తింటాడు ఆ టీవీ చూసుకుంటా. అసలు తినడండి, మధ్యలో నేనే తినిపించాలి. ఇంకా మా చిన్నోళ్ళు లేస్తే నాకు ఇంకా ఇబ్బంది అవుతుంది, టైం అనేది నాకు సరిపోదు. తను బ్రష్ చేసి బాత్రూమ్కి వెళ్ళి వచ్చేసి ఫ్రెష్ అప్ వచ్చేసరికి మా బిట్టు సెవెన్ థర్టీ ఫైవ్ ఆ టైం అయిపోతుంది అనమాట. స్కూల్కి లేట్ అయిపోతే అక్కడ ప్రిన్సిపల్ సార్ కూడా ఊరుకోవట్లేదు. ఇక్కడ వచ్చి చిన్న చిన్న చిట్టి చిట్టి ఇడ్లీలు ఇంతకుముందు నేను డీమార్ట్లో తీసుకున్నాను చెప్పాను కదా, అయితే చాలా బాగున్నాయి, స్మూత్గా మస్తుగా ఉన్నాయి. మా బిట్టు అయితే మంచిగా నేను అవి వేసేసి చట్నీ వేసిస్తే స్పూన్తోనే తినేసాడు అనమాట. అమ్మ చాలా బాగుంది, ఈసారి నుంచి నాకు మొత్తం ఇలాంటివే పెట్టు అనేసి అంటారు. చూసారా, చిట్టి చిట్టిగా చాలా చిన్నప్పుడు గోళీలు ఆడుకునేది మనం గుర్తుందా, తిమ్మిరి బిళ్ళలు అలాంటివి సేమ్ అట్లనే ఉన్నాయి. ఇవైతే చూడడానికి నాకైతే మస్తు అనిపించింది అనమాట. అవును, ఎందుకని షానికి ఇంకా చిన్న చిన్న చిన్నపిల్ల చేష్టలు పోలేదు, ఎందుకు ఇలాంటివి కొంటాం అంటాడు. కానీ ఏమైనా బాగుంటుంది కదండి, ఎంతైనా చిన్నప్పుడు ఏమైనా ఆడుకొని మనం ఇలాంటి గురుగులు వండుకున్నప్పుడు కదా, అవునంటారా కాదంటారా చెప్పండి. ఇలా ఫైనల్ ఇడ్లీలు మొత్తం తీసి మా బిట్టుకి ఎమ్మట్లో పెట్టిస్తున్నాను కాబట్టి తనకైతే ఎలాంటి హాట్ బాక్స్లు ఏం పెట్టట్లేదు. మా వారి కోసం నా కోసం అయితే పెడుతున్నాను. తనకి నాలుగు, నాకు నాలుగు, పైన రెండేమో మా చిన్నోడికి ఒకటి తినిపిస్తాను అనమాట. ఒకటి స్పేర్, మళ్ళీ మధ్యలో వాడు ఏమైనా ఏడ్చిన లెవెన్ ఆ టైంలో ఏమన్నా కొంచెం అన్నం కూర వండటం లేట్ అయితే తినిపించాలి కదా అనేసి ఒక ఇడ్లీ అయితే ఎక్స్ట్రా ఉంచుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇక పల్లి చట్నీ చేశాను కదా, అది కూడా వేసేసి ఇవి మొత్తం హాట్ బాక్స్లో తీసేసుకొని అవి కూడా క్లోజ్ చేసేసాను, మళ్ళీ వేడి ఆరిపోతుంది అనేసి. అప్పటికి బిట్టు టైం అయిపోతుంది, దామ్మా దామ్మా అంటున్నాడు. బొమ్మలు పెట్టుకున్నాడు ఆల్రెడీ ఒక పక్క. మా చిన్నోడితో కూడా నాకు చాలా ఇబ్బంది అవుతుందండి. ఇక తను వెళ్ళిపోయాక గిన్నెలని క్లీన్ చేసుకుని ఇక్కడ వచ్చేసి ఈరోజు బీరకాయ టమాటా వండుదామనేసి, టమాటా చాలా రోజులు తెచ్చి అసలు నేను వేయట్లేదు, ఎక్కువ కాస్ట్ ఉందనేసి. మా వారేమో ఇంక ఉన్నా పాడైపోతే ఇందులో అన్న వెయ్యి అనేసి అంటే ఇక బీరకాయ టమాటా అయితే వండాను. కొంచెం పాలకూర ఉందండి, మళ్ళీ ఎక్కువ ఉంటే ఎక్కువ రోజులు ఉంటే పాడైపోతుంది ఏమో, కొంచెం లైట్గా ఫ్రై లాగా అయితే చేసాను అనమాట. పాలకూర ఫ్రై చేసేసి బీరకాయ వండాను. ఇక మాకు రెండు పూటలకు కూడా సరిపోతుంది. ఇక మళ్ళీ మళ్ళీ వండటం అండి. ఇప్పుడు బిట్టు పెద్దోడు అయిపోతుంది, మా ఇంట్లో కూడా సంఖ్య పెరిగింది కాబట్టి అంటే తినడు అనుకోండి ఇక అనేసి ఇక రెండు కర్రీస్ అయితే వండాను. ఇక్కడ స్పీడ్ స్పీడ్గా ఇక బీరకాయలు కోస్తున్న నా పక్కనే ఉన్నాడు మా కన్నయ్య, ఏడుస్తూ ఉంటే అప్పటికి కాసేపు వాకర్లు వేసి తిప్పాను, అయినా ఏడుస్తుంటే సర్లే అని బెడ్ మీద ఉంచాను. ఒకటే అరుపు, ఎత్తుకో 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 అని. ఒకసారి చూడండి అండి, అసలు మీరే తట్టుకోలేం. అగో ఎత్తుకో ఎత్తుకో అమ్మా మామ దా దా అంటున్నా. ఒక పక్క ఏమో ఇక నేను బీరకాయకి ఫ్రైకి అయితే పెట్టేసుకున్నాను అనమాట. బీరకాయ కర్రీ కోసం మంచిగా ఆయిల్ వేసుకొని పోపు వేసుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసి నార్మల్గా సింపుల్గానే చేశానండి. అప్పటికే నాకు ఓపిక సరిపోవట్లేదు. ఈ ఫీవర్ వల్లనో ఏమో కాళ్ళు కూడా బాగా లాగుతున్నాయండి పని వల్ల. ఇంకొక పక్క కూడా పాలకూరకైతే నెక్స్ట్ ఇది కూడా పెట్టేసి ఇది కూడా సేమ్ ప్రాసెస్ లాగా పోపు వేసుకున్నాను. మళ్ళీ చిన్నోళ్ళు వేస్తాడు. ఈ గ్యాప్లో తను కొంచెం పడుకోబెట్టుకున్నాను చూసారా, అందుకే వాకర్ కొద్దిగా ఫ్రీగా ఉంది. లేకపోతే ఆడికి ఈడికి తిరుగుతూనే ఉంటాడు. మొన్న రీసెంట్గా వాకర్ నుంచి కింద కూడా పడ్డాడు. మీకు ఆ పిక్ కూడా చూపిస్తాను నేను. కన్ను కూడా వాసిందండి బాబు అసలు. మా వారు పక్కనే ఉన్నారు, నేను కూడా గిన్నెలు రుద్దుతాను, ఆడుకుంటాంలే అనుకున్నా. ముందుకు వెళ్ళిపోయి బ్యాలెన్స్ ఆక కింద పడిపోయిండు, కన్నంతా వాసింది. ఏం చేద్దాం, చిన్నపిల్లలంటే పడుతూనే ఉంటారు, చూసుకుంటా. ఇదే టూ టైం అనమాట. అప్పుడేమో ఒకసారి అక్క వాళ్ళ నుంచి పడ్డాడు, ఇప్పుడేమో కంటికి దెబ్బ తగిలి ఇట్లా నిన్న పడ్డాడు అనమాట. కంటికి తగిలి ఇంకా లోపల ఎక్కడ తీసుకుపోలే దేవుడి దయ వల్ల. అనుకుంటామా అండి మనం అట్లా అవుతుంది అనేసి. నాకు ఈ గ్యాప్లు అది ఇది వ్యవహారం పెట్టుకుంటూ నాకు వంట కూడా అయిపోయింది. మా వారు ఇంకా రావడానికి టైం పడుతుంది అనమాట. అన్నం కూడా తొందరగా ప్రిపేర్ చేయండి, ఎందుకంటే బిట్టుకు మళ్ళీ బాక్స్ కట్టాలి కదా. ఒక పక్క కర్రీ అయిపోయింది, పాలకూర ఫ్రై కూడా అయిపోయింది, ఎగ్ బాయిల్ చేశాను అనమాట. ముగ్గురికి అది వీడియో చూపించలేదు నేను. ఇక్కడ వచ్చేసి ఇక వంటలు ఇదంతా అయిపోయి ఫ్రెష్ అప్ అయిపోతే నెక్స్ట్ వీడియోస్ అనమాట. షార్ట్ వీడియోస్ ఇన్స్టాగ్రామ్కి వానికని. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చి Anusha two six eight zero అండి. తప్పకుండా ఎవరైనా ఫాలో అయ్యే వాళ్ళంటే ఫాలో అవ్వండి. ఇది ఇట్లా నా డే రొటీన్ మొత్తం ఇలా జరుగుతుంది. ఇప్పుడు మా చిన్నోడికి దెబ్బ తగిలింది అన్నాను కదా, అది చూపిస్తాను. చూసారు కదా, ఇక్కడ ఇట్లా దెబ్బ తగిలింది. రోజు దెబ్బ తగిలిందని చెప్పి కంటి దగ్గర పైన కింద ఇట్లా కుచ్చుకుందనమాట అది బండ అనేది. ఇంకా కన్ను పడుకున్నప్పుడైతే ఆ రోజు నైట్ బాగా వాసింది, కొంచెం ఫీవర్ కూడా వచ్చింది. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే like and share and subscribe to my channel.